నమస్తే, welcome to 4 Sides TV. ఉమ్మడి warangal జిల్లాలో ఆటో డ్రైవర్ల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రతుకులు మరింత దయనీయంగా మారిపోయాయని వాపోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు అందాయని, congress ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఎలాంటి సంక్షేమ పథకాలకు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో మూకుమ్మడిగా brs పార్టీకే మద్దతు ప్రకటిస్తామని అంటున్న warangal ఆటో డ్రైవర్లతో మా ప్రతినిధి సుధాకర్ ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to 4sides TV. మరో 48 గంటల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. మనం ప్రజెంట్ warangal జిల్లా హసన్పర్తి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు. వీళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఎవరికి ఓటేస్తారు, వీళ్ళ ఎవరికి పట్టం కట్టాలని తెలుసుకున్న ప్రయత్నం. అన్న నమస్తే అన్న, ఏ పార్టీకి ఓటేస్తారన్న? మీకు ఏ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు?
టీఆర్ఎస్.
ఎందుకు
కేసీఆర్ మంచి పనులు చేస్తాడు.
మరి మంచి పని చేస్తాను మీరు అంటారు, ఎందుకు ఈసారి ఓడిపోయారు?
ప్రజలు ఆ పథకాలు పెట్టే వరకు ఆశపడ్డారు. 6 పథకాలు పెట్టే వరకు ఆశపడి ఓట్లేసాడు.
ఏం రావట్లేదు మీకు?
ఏం లేదు, ఒక్కడి కూడా రాలేదు ఇప్పటి వరకు.
అంటే ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిండు, 500కి గ్యాస్ అంటాడు,
ఆ బస్సు మా ఆటోలలో పుట్టగొట్టడానికి ఆ బస్సు ఫ్రీగా పెట్టిండు.
అంతేనా?
ఏం లాభం లేదు, అందులో చికెలు పట్టి తనుకుంటారు ఆడోళ్ళు.
ఏమో ఆటో డ్రైవర్లకు కూడా
ఏం లేదు, రూపాయి ఇయ్యలే, అనుడు వరకే సరిపోతాను. కానీ ఇప్పటి వరకు మాకు రూపాయి ఇయ్యలే. మమ్మల్ని పట్టుకొని చాలాన్లు రాసి కేసులు పెడతాను ఇంకా మా ఆటో డ్రైవర్లు. కాగితాలు లేవని 10 ఏళ్ళ కానీ కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్కనాడు కూడా ఒక్క ఆటో ఆపలే, ఒక్క కేసు రాయలే. వీళ్ళు వచ్చిన కాడి నుంచి వెళ్ళి బైకుల పట్టుడే, ఆటోల పట్టుడే, మొత్తం అన్ని వెహికల్స్ అన్ని పట్టుడే. వేస్ట్, ఈ ప్రభుత్వం వేస్ట్.
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుంది కేంద్రంలో?
ఇక బీజేపీ అది ఎక్కడ ఏం లాభం, కానీ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నంతసేపు ఆటో డ్రైవర్లకు ఇక కూడా వాళ్ళే.
అయితే మీరు బాగానే ఉంది అంటే కేసీఆర్ వస్తే బాగానే ఉంటున్నారు, కానీ కేంద్రంలో వస్తే congress లేదా బీజేపీ వస్తుంది, brs పార్టీ అక్కడ రాదు. కానీ ఇక్కడ ఉన్న వ్యక్తి మరి ఎవరికి గెలిస్తే బాగుంటుంది ఎంపీ అభ్యర్థిగా?
మాకు టీఆర్ఎస్ పార్టీ తరపునే గెలవాలి.
అంతే, సుధీర్ కుమార్ గెలవాలంటారు.
సుధీర్ కుమార్.
రైట్, మనతోటి మరో ఆటో డ్రైవర్ ఉన్నా అన్న అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏ పార్టీకి ఓటేస్తారన్న మీరు?
నేను టీఆర్ఎస్కి ఇస్తాం.
టీఆర్ఎస్కి. ఎందుకన్నా? అంటే ఇప్పుడు congress గవర్నమెంట్ ఉంది.
ఇప్పుడు మాకు ఆటోల కిరాయిలు అవుతలేవు, ఏమవుతలేవు. ఫ్రీ బస్ అయినా కానీ చెల్లి ఈ అందరూ ఇక లేడీస్ అనేటోళ్ళు ఆటోకి వచ్చి వాళ్ళు సుతా బస్సుకే పోతారు. మా కిరాయిలు చాలా వరకు డౌన్ అయిపోయినాయి. మాకు సమస్య
అంటే ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లు కూడా నెల సంవత్సరానికి ఇంత ఇస్తానని చెప్పాను కదా.
అది ఏం మొదలైతే మాకు 12,000 సంవత్సరానికి, ఓ నెలకు 10,000 8,000 ఎంతో అంత ఇస్తే మాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. మాకు సుధా ఏం బెనిఫిట్ లేదు కదా. మాకు సుధా కిరాయిలు సుధా ఏం అవుతలేవు.
అంటే congress ప్రభుత్వం రాకముందు ఈ ఫ్రీ బస్సు పెట్టక ముందు రోజు ఎంత సంపాదించే వాళ్ళు, ఇప్పుడు ఎంత సంపాదించేవాళ్ళు?
రోజుకు అప్పుడు రోజు 1000 రూపాయలు చేసేటోళ్ళం. ఇప్పుడు రోజుకు 300 ఓ 400 అవుతున్నాయి. అది సుధా కష్టంగా అవుతున్నాయి ఆ కిరాయిలు సుధా.
ఇప్పుడు నెల కాగానే ఈ డబ్బులు మీకు ఇంటికి సరిపోతున్నాయా?
అవి ఏం సరిపోతలేవు. అవి కూరగాయలకు దానికి దీనికే ఉడుతున్నాయి. అవి ఆ కిస్తీలు అట్టనే ఉంటాయి, గిరిగిరి అట్టనే ఆగుతున్నాయి, అవన్నీ అట్లనే ఉంటాయి.
సో ఎలా అంటే మీకు ఏ ప్రభుత్వం కాలం కోరుకుంటున్నారు ఇప్పుడు మళ్ళీ?
ఇప్పుడు స్టేట్లో ఏ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ వస్తే బాగుండు అనిపిస్తుంది ఎంపీకి.
అంతేనా? అంటే మనం ఇద్దరు డ్రైవర్లు అడిగాము, ఇద్దరు మాత్రం టీఆర్ఎస్ బాగుందంటారు. మనతోటి మనో డ్రైవర్ అన్నాడు, ఆ డ్రైవర్ అని అడుగుదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
నా ఎట్లుందన్న మీ పరిస్థితులు, మీ జీవితాలు ఎలా ఉన్నాయి?
మా జీవితాలు 15 సంవత్సరాల నుంచి వెళ్ళి బాగానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన కాంచి వెళ్ళి బాగాలేవు. ఇప్పుడు పొలాలు ఎండిపోతున్నాయి, వాటర్ లేవు, తాగుదామంటే కరెంటు వాటర్ వస్తలేదు సరిగా. కరెంటు సుధా చాలా అట్లా పోతుంది. దీనికి తగిన గుణపాఠం చెప్పాలి ఈసారి కంపల్సరీ అని మేము అనుకుంటున్నాం.
అంటే congress గుణపాఠం చెప్పాల్సింది. మరి అంటే బీజేపీకి ఇస్తారా ఒకటి, brs కి ఇస్తారా?
చెప్పాల్సింది brs కి వేస్తాం, ఎందుకంటే మాకు చాలా సేవలు చేసింది కాబట్టి brs కే వేస్తామని మేము అనుకుంటున్నాం.
brs కి. ఎందుకు? brs చేసిన సేవలు ఏంటి మీకు? సో మనం ప్రస్తుతానికైతే ముగ్గురు డ్రైవర్లు అన్న అడిగాము, ఆ ముగ్గురు అన్న ఒకే మాట అంటున్నారు. అంటే గత ప్రభుత్వం brs ప్రభుత్వం హయాంలో మాత్రం మాకు చాలా న్యాయం జరిగింది, ట్యాక్సీ కూడా తీసేయడం జరిగింది. అంతేకాకుండా అప్పుడు ఫ్రీ బస్సులు లేవు, ఏ ప్రయాణికులైనా వచ్చి ఆటో ఎక్కేది, మేము కొంత దూరం వెళ్ళి రోజు 1000 రూపాయలు సంపాదించుకున్నాము. congress ప్రభుత్వం 6 నినాదాలతో ముందుకు వచ్చింది, 6లో ఒకటే చేసింది, అది కూడా ఫ్రీ బస్ అని చెప్పారు. అది కూడా మహిళలు బస్సు ఎక్కితే మాత్రం ఒకరికొకరు జుట్లు కొట్టుకుని కొట్టుకున్నారు తప్ప దానివల్ల ఏం లాభాలని చెప్పినారు. అయితే ఇప్పుడున్న వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్ ఇక్కడ టీఆర్ఎస్ అభ్యర్థి అంటే brs అభ్యర్థి సుధీర్ కుమార్కి ఓటేస్తాం, అతనే గెలిపిస్తామని చెప్పడం జరిగింది. కెమెరా బాల్తో సుధాకర్, 4sides TV, Warangal.